హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి ఒక మనకి యాచారంకి కేవలం మనకి 2 కిలోమీటర్స్ దూరంలో, సాగర్ హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలో మంచి ఫామ్ ల్యాండ్, మ్యాంగో ట్రీస్, సపోటా, అలాగే మనకు వచ్చేసి జామ చెట్లు ఉన్నటువంటి మంచి ఫామ్ ల్యాండ్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. దీనికి సంబంధించిన అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే చూస్తున్నారు కానీ ఈ రోడ్డు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అన్నమాట. స్ట్రైట్ మనకు వచ్చేసరికి సాగర్ హైవేకి జస్ట్ కేవలం ఒక 500 మీటర్స్ దూరంలో మనకైతే డైరెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీస్ కి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మీకు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం ప్రాజెక్ట్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, దీంట్లో మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి మనకి 242 గజాల ప్లాట్ అండి. అంటే 2 గుంటలు అనమాట. ఈ 2 గుంటల్లో మనకి 6 చెట్లు, పెద్ద చెట్లు అయితే వస్తుంటాయి అనమాట. చూస్తున్నారు కండి, చూడండి మంచిగా చెట్లు కాయలు కూడా ఎంత మంచిగా కాపు కాస్తుందో. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నారు చెట్లలో కూడా. మనకు వచ్చేసి మనకి ఎవ్రీ టైం మనకు వచ్చేసి దానికి మందు పెట్టడం, ఎవ్రీథింగ్ మనకి దీనికి పంపు సెట్లు మెయింటైన్ చేయడం, వాటర్ ఎవ్రీథింగ్, వాటర్ రీసోర్సెస్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట దీనికి మనకి. ఇంకా చూస్తున్నారు కానీ ఈ లోపలికి కనెక్ట్ అయ్యేటువంటి రోడ్డు వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అనమాట. ఈ 30 ఫీట్ రోడ్డుకి మనకి లెఫ్ట్ అండ్ రైట్ లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లలో మనకి ప్లాట్లు అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మినిమం 242 గజాల నుండి మనం 1000 గజాల వరకు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనకి ఎన్ని గుంటలు కావాలన్నా ఉన్నాయి. మనకి టోటల్ 70 ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం వచ్చేసరికి 7 acres project అనమాట. ఇక ఈ ప్రాజెక్టు మనకి యాచారంకి చాలా అంటే దగ్గరలో ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్ కి నియర్ బై హైలైట్స్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక మనకి యాచారం టౌన్ వచ్చేసరికి కేవలం 2.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. సాగర్ హైవే వచ్చేసరికి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే అమెజాన్ డేటా సెంటర్, అలాగే మనకి ఇది వచ్చేసరికి ఫార్మా సిటీ, ఇలా కేవలం మనకి ఒక 5 to 10 minutes లోనే మనం ఈ సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి మన ఈ మొత్తం ఈ ల్యాండ్ మొత్తం ఈ 7 acres కి మనకి ఇదిగోండి చూస్తున్నారుగా, మనకి వాటర్ ఎలా పంపింగ్ చేస్తున్నారు అంటే మనకి ఎవ్రీ 20 ఫీట్ కి ఇలాంటిది ఒక పాయింట్ పెట్టారనమాట. మనకి మొత్తం బోర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. బోర్స్ ద్వారా వాటర్ అయితే ఇక్కడ ఫుల్ వాటర్ ఏరియా అనమాట. మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు వాటర్ విషయంలో. మనకి ఇక చెట్లు మొత్తం చూడండి, మంచి చాలా అంటే చాలా పచ్చగా, ఎంత ఎండాకాలంలో కూడా చాలా అంటే చాలా మంచిగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మంచి ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు. మనకి ఎవ్రీ ఇయర్ మనకి ఫ్రూట్స్ కూడా వస్తుంటాయి, లేదంటే మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చేసినా కానీ అవుతుంది. దానికి ఒక స్పెషల్ ఇన్కమ్ లాగా కూడా ఉంటుంది. మనకి ఫోర్త్ సిటీ కూడా కేవలం ఒక 10 మినిట్స్ లోనే మనకి ప్రాజెక్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్ లో మంచి లొకేషన్ లో మనకి చాలా అంటే చాలా మంచి ప్రాజెక్టు, the best project అని నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. మీరు ఒకసారి విజిట్ అయితే మీకు దీన్ని చూసారనుకోండి, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఈ చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ ఎంతెంత దూరంలో వెళ్తున్నాయి, అసలు ఈ వెంచర్ లో మనం తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ కూడా మీకు అన్ని చెప్పాను. మీకు చూస్తే కూడా క్లారిటీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి డైమెన్షన్స్ వచ్చేసరికి ఫేసింగ్ వచ్చేసరికి 40 ఉంటుంది అనమాట. అలాగే మనకి డెప్త్ వచ్చేసరికి 50.4, 50.5 అలా ఉంటుంది. మొత్తము 242 గజాలలో మనకి 6 ట్రీస్ అనేవి మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారుగా మనకి ఫ్రూట్స్ కూడా చాలా మంచి కాపు కాసే చెట్లు ఉన్నాయి మనకి ప్రెసెంట్ అవైలబుల్ లో. ఇక ఇది ధర విషయానికి వచ్చేసరికి మనకి గజం 7,500 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, మీకు నచ్చితే కూర్చొని మనం ప్రైస్ విషయం కూడా అయితే ఓనర్స్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. మనకి 242 గజాల నుండి మనకి 5 గుంటలు 10 గుంటలు కావాలన్నా తీసుకోవచ్చు మొత్తము. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అది మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ఎఫర్ట్ కి మేము చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అవుతాము. ఇలా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి మరికొంతమందికి రికమెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ వీడియోని లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీదేదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ మన ఛానల్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీకు ఇలాగే మంచిగా వీడియోస్ చేసి మీ ప్రాపర్టీని కూడా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.